శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, శుక్లపక్షం, గురువారం, పదహారు మే రెండు వేల ఇరవై నాలుగు, అష్టమి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, మకా నక్షత్రం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం రాత్రి మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల మూడు నిమిషాల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదవండి. నరఘోష యంత్రానికి ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆరవళి కుంకుమ, సుమంగళి పసుపు, swathiherbals అగరబత్తి స్టిక్స్, సిద్ధగంధం నిత్య పూజల్లో ఉపయోగించదగినవి. మేషరాశి. కొత్త పెట్టుబడులు ప్రారంభిస్తారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య, వాహనాల పట్ల శ్రద్ధ అవసరం. వృషభ రాశి. సహచర బృందం అన్ని సమయాలలోనూ అండగా నిలబడతారు. కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు కక్ష కట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. విదేశాలలో ఉన్నవారికి నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. మిథున రాశి. ఎదురు చూడని అవకాశాలు లభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. మీ శ్రమ, మీ ప్రయత్నాలు అనుకూల ఫలితాలనిస్తాయి. కర్కాటక రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు సాగిస్తారు. చాకచక్యంగా వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. దైవ చింతన కలిగి ఉంటారు. సింహరాశి. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆస్తి లాభాలు పొందుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. బంధువుల నుండి ధనలాభం పొందుతారు. కన్యారాశి. రుణాలు తీరి ఊరట చెందుతారు. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. ముఖ్యులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. తులారాశి. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి.
వృశ్చిక రాశి ఆరోగ్య వాహనాల విషయంలో జాగ్రత్తలు అవసరం. సోదరుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సంఘసేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనుస్సు రాశి బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారం అవుతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఏర్పడతాయి. మకర రాశి నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కుంభరాశి కుటుంబ సమస్యలు తీరి ఊరట పొందుతారు. బాకీలు సకాలంలో వసూలు కాగలవు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మీనరాశి ఏ పనిని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు.